జనవరి ఒకటో తారీఖు ఉదయం ఒక సంఘటన జరిగింది ఉత్తరప్రదేశ్ లక్నోలో. అది దేశం మొత్తం విని దిగ్భ్రాంతికి గురయ్యింది. కేవలం రాజకీయ నాయకులు మమ్మల్ని వేధించడం వల్ల, మా ఇంటిని కూడా లాక్కోవడం వల్ల, మాకు ఉండడానికి ఇల్లు లేక పదిహేను రోజులుగా లక్నోలో తిరుగుతూ ఫుట్పాత్ల మీద పడుకుంటున్నాం. నా నలుగురు చెల్లెళ్ళను కూడా హైదరాబాద్కు చెందినటువంటి ఒక వ్యక్తికి అమ్మడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే మమ్మల్ని బంగ్లాదేశీయులు అంటున్నారంటూ ఆ ఉత్తరప్రదేశ్ రాజకీయ నాయకులపై విమర్శలు చేస్తూ ఒక వీడియో విడుదల చేసినటువంటి మహమ్మద్ అర్షద్ గురించి అయితే కొన్ని నిజాలు బయటకు వచ్చాయి. నిజానికి ఈ వీడియో హత్య చేయడానికి ముందే చేసినట్లుగా తెలుస్తుంది. ప్రణాళిక ప్రకారమే నలుగురు చెల్లెళ్ళని తల్లిని చంపినట్లు తెలుస్తుంది. నిజానికి వాళ్ళకి ఎటువంటి రాజకీయ ఒత్తిళ్లు లేవు, ఎటువంటి వాళ్ళని ఎవరూ కూడా ఇబ్బంది పాలు చేయలేదు. అలాగే వాళ్ళు పదిహేను రోజులుగా లక్నోలో తిరగడం లేదు. మొత్తం అంతా కూడా బూటకమే. కేవలం ఆస్తి వివాదాల కోసం తన నలుగురు చెల్లెళ్ళని తల్లిని చంపినట్లుగా అయితే పోలీసుల విచారణలో తేలింది. ఇంకా మరికొన్ని విచారణలో తేలే అవకాశాలు ఉన్నాయి. మొత్తం విచారణించిన తర్వాత, ఆ వీడియో చెక్ చేసిన తర్వాత వీళ్ళు హత్య చేయడానికి, తన నలుగురు చెల్లెళ్ళని తల్లిని హత్య చేయడానికి ముందే వీడియో రికార్డు చేసినట్లయితే పోలీసులు చెప్పారు. అంతేకాదు, ఇది రాజకీయ కుట్ర కాదు, కేవలం తన ఇంట్లో జరిగినటువంటి ఆస్తి తగాదాల వల్లే ఈ హత్యలైతే జరిగినట్లయితే పోలీసులు చెప్పారు. ఇప్పటికీ తండ్రి కూడా ఎక్కడ ఆచూకీ దొరకలేదు. ఆయన పట్టుకునే పనిలో కూడా పోలీసులు ఉన్నారు. అతను దొరికితే మరికొన్ని వివరాలు తెలిసే అవకాశాలు ఉన్నాయి.